నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో తాజాగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో దారుణంగా కుదేలైనటువంటి వైఎస్ఆర్సీపీ తిరిగి మళ్ళీ ఏపీలో పుంజుకోవడం కష్టం అనే వాదన పెద్ద ఎత్తున ఇవాళ పొలిటికల్ సర్కిల్స్ వినిపిస్తోంది. అసలు జగన్కి ఎందుకు ఓటమి పాలయ్యాడు, ఎవరి చేత ఓటమి జరిగింది అనే విశ్లేషణలు ప్రధానంగా వినిపిస్తుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో వైసీపీ నేతలు మాత్రం తమకు 40% ఓట్ బ్యాంక్ వచ్చిందని, ప్రజల్లో తమ ఇమేజ్ చెక్కు చెదరలేదని, కేవలం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పొత్తుతో పాటు రావటం వల్లే సీట్లు సాధించలేకపోయామనే ఒక భావన వైఎస్ఆర్సీపీలో ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున జగన్ ఇప్పటికి కూడా బటన్ నొక్కే విధానాన్ని నమ్ముకున్నటువంటి పరిస్థితి. అయితే జగన్ మళ్ళీ తన హవా కొనసాగించేందుకు కూడా 5 ఏళ్లు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా ఉందని కూడా ఆయన భావిస్తున్నట్టుగా, ఇట్లాంటి సందర్భాల్లో కొంత మోడీకి దగ్గర అవ్వాలనే ప్రయత్నాలు జగన్ చేస్తున్నాడు. ఏపీ ఎన్నికల్లో వైసీపీ పరాజయం తరహాలోనే పొరుగునటువంటి ఒడిశాలో కూడా నవీన్ పట్నాయక్ కూడా ఓటమి పాలయ్యారు. సో ఇప్పుడు బీజేపీతో రహస్య పొత్తు కొనసాగించినటువంటి జగన్ అయినా పట్నాయక్ నైనా ఇద్దరిని కూడా ప్రజలు తిరస్కరించినటువంటి పరిస్థితి. అదే సమయంలో బీజేపీకి మాత్రం ఒడిశాలో నేరుగా అట్లాగే ఏపీలో కూటమి రూపంలో అధికారం దక్కింది. ఈ నేపథ్యంలో నవీన్ పట్నాయక్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను ఒడిశా ప్రయోజనాల కోసం బీజేపీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ కాస్త తన పార్టీ బీజేడీని కుసించిందని కూడా భావిస్తున్నటువంటి నవీన్ పట్నాయక్ ఇకపైన కాషాయ పార్టీని ఖచ్చితంగా ప్రత్యర్థిగానే చూస్తానంటూ కూడా కుండబద్దలు కొట్టారు. మరి ఆంధ్రాలో జగన్ మాత్రం తాజాగా స్పీకర్ ఎన్నికల్లో సైతం తమతో పొత్తు లేకపోయినా బీజేపీకి కొంత నిలబెట్టినటువంటి స్పీకర్ అభ్యర్థికి లోక్సభలో మద్దతు ఇచ్చారు. దీని వెనుక ఒక బలమైనటువంటి కారణం ఉంది అనే ఒక వాదన వినిపిస్తోంది. గత 5 ఏళ్లుగా రాజ్యసభలో బలం లేనటువంటి బీజేపీకి నవీన్ పట్నాయక్ జగన్ రూపంలో మద్దతు లభించింది. ఇప్పుడు బీజేపీకి నవీన్ కొంత దూరం కావడంతో జగన్ చాలా కీలకంగా మారిపోయారు. రాజ్యసభలో ఏకంగా 11 ఎంపీ సీట్లు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వారి మద్దతు ఇవాళ బీజేపీకి అవసరంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా బీజేపీకి వాళ్ళ అవసరం చాలా ఉందని చెప్పుకోవాలి. దీంతో మోదీ ఎలాగో అలాగా తన వైపు చూడబోతాడని కూడా నమ్ముతున్నటువంటి జగన్ ఖచ్చితంగా కూడా ఆయనకి ఈ సమయంలో లోక్సభలో మద్దతు ఇస్తే కొంత పాజిటివ్గా భావిస్తారు. మరోవైపు స్పీకర్ ఎన్నికల్లో కూడా ఉడతా భక్తిగా సాయంగా ఆయన జగన్ సపోర్ట్ చేస్తే మారుతున్నటువంటి పరిణామాలంతా కూడా చూస్తుంటే జగన్ ఇమేజ్కి మరోసారి ప్రధాని మోడీ దగ్గర పెంచుకోవాలనే భావన స్పష్టంగా జగన్లో కనిపిస్తుంది. ఇప్పటికే ఏపీకి సంబంధించినటువంటి కూటమి పార్టీలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ పార్టీలు లోక్సభలో ఎట్లాగో బీజేపీకి మద్దతు ఇస్తున్నాయి. వాళ్ళు నిలబెట్టడం వల్లే, అంటే వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్లే, వాళ్ళ మద్దతు వల్లే ఇవాళ ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కొలువుతీరినటువంటి పరిస్థితి, కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా. ఓవైపు బీహార్లో నితీష్ కుమార్ ఇప్పటికే స్పష్టంగా ఉన్నాడు, బీహార్ ఖచ్చితంగా కూడా స్టేటస్ కావాలి అంటూ కూడా. మరి ఇప్పుడు ఏపీలో స్పెషల్ స్టేటస్ ఇస్తారా ఇవ్వరా అనేది కేంద్రానికి వదిలేయాలి. కానీ వాస్తవానికి కూడా వీళ్ళు మద్దతు ఇస్తేనే స్పష్టంగా ఇవాళ అక్కడ ప్రభుత్వం ఏర్పడినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో జగన్ ఇప్పటికే ఒక రకంగా ఓవైపు కేసుల భయం, బాబాయ్ హత్య కేసు, ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. మరోవైపు 11 మంది రాజ్యసభ సభ్యుల్ని, నాలుగు లోక్సభ సభ్యుల్ని కూడా బీజేపీ ఏ క్షణానైనా లాగేసుకొని జగన్ని ఒంటరి చేస్తారనే ఒక ప్రచారం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో నోటిఫికేషన్ విడుదలైనటువంటి నేపథ్యంలో అసలు జగన్ ఎంపీలు నలుగురు అసలు బీజేపీకి ఇప్పుడు సపోర్ట్ అవసరం లేకున్నా, అంటే మద్దతు పూర్తి స్థాయిలో మెజారిటీ ఉన్నప్పటికీ కూడా స్పీకర్ ఎన్నికల్లో జగన్ ఎందుకు ఇవాళ మోదీకి సపోర్ట్ చేస్తారంటూ కూడా మొట్టమొదటిసారిగా తానే గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఇవాళ నోటిఫికేషన్ రాగానే నేను సపోర్ట్ చేస్తా, నేను సపోర్ట్ చేస్తా అంటూ కూడా ముందుకెళ్ళి మరీ సపోర్ట్ చేశాడు మోడీకి. ఇట్లాంటి సందర్భాల్లో మోడీ దగ్గర మార్కులు కొట్టేస్తే భవిష్యత్తులో అంటే టీడీపీ ఒకవేళ అటు ఇటుగా ఉన్నా లేదంటే రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలన్నా వైసీపీ మద్దతు అవసరం కాబట్టి ఇప్పటి నుంచే ఒక రకమైనటువంటి పాజిటివ్ వేవ్, పాజిటివ్ సంకేతం వాళ్ళ వైపు నుంచి ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మోడీతోటి ఏదో ఒక అంశం మీద వైస్ వర్స లాగా మద్దతు తీసుకునే అవకాశం ఉంటుంది అని జగన్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు స్పష్టంగా ఏపీ రాష్ట్రం వాస్తవానికి కూడా బీజేపీకి వరంగానే చెప్పుకోవాలి. ఓవైపు టీడీపీ గెలిచినా ఓవైపు వైఎస్ఆర్సీపీ గెలిచినా ఇద్దరు కూడా మోడీకే సపోర్ట్ చేస్తారు, బీజేపీకే సపోర్ట్ చేస్తారు, ఇక వేరే ఆప్షన్ లేదు వాళ్ళ దగ్గర. ఇట్లాంటి సందర్భాల్లోనే మోదీ కొంత భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీకి కొంత పరపతి పెంచుకోవాలని, మోడీ దగ్గర వైఎస్ఆర్సీపీ కొంత దగ్గర కావాలని చూస్తున్నట్టుగా స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. అంటే టీడీపీ ఒకవేళ అటు ఇటు అయినా లేకుంటే ఏదన్నా ఇబ్బందులు గురి చేసినా భవిష్యత్తులో మరొకసారి వైఎస్ఆర్సీపీ అంటే రెండు పడవల మీద ఇవాళ మోదీ ప్రయాణం చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది ఏపీ రాజకీయాల్లో. ఖచ్చితంగా దీని ఉద్దేశం చేసుకొని మరి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి మోడీ ఎంత మేర సహకరిస్తాడు అనేది కూడా కొంత కీలకంగా మారబోతోంది. సో మొత్తం మీద జగన్ అయితే మాత్రం వ్యూహాత్మకంగా మోదీకి ముందుగానే ఒక బలమైనటువంటి కారణం చేతే స్పష్టంగా ఇవాళ పరపతి పెంచుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వాదన అయితే విశ్లేషణ అయితే వినిపిస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుందో. మీరు కూడా జగన్ ఎందుకు మోదీకి దగ్గర అవ్వాలనే ప్రయత్నాలు చేస్తున్నారు, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.